Bapulapadu మండలం అప్పారావుపేట గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవాలయంలో Karthika Masam సందర్భంగా నిర్వహించిన వన సమారాధన కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. భక్తి శ్రద్ధలతో నిర్వహించిన ఈ వన సమారాధన సుమారు 300 మంది భక్తులు పాల్గొన్నారని ఆలయ అభివృద్ధి కమిటీ కోశాధికారి శ్రీమతి సుకన్య తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీ హనుమాన్ రైస్ ట్రేడర్స్ అధినేత పొట్లూరు సీతారాం ప్రసాద్, మారుతి రైస్ ట్రేడర్స్ అధినేత పొట్లూరి వెంకటేశ్వరరావు, పొట్లూరి రాము పాల్గొని స్వామివారి దర్శనం చేసుకున్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కమిటీ తరపున అధ్యక్షులు లింగం పిచ్చేశ్వరరావు, పరుచూరి రామకృష్ణ, దొడ్డపనేని సుశీల, కొల్లిపర రత్నమాణిక్యం, పొట్లూరి నాగమల్లేశ్వరి, కొల్లిపర భవానీ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గ్రామస్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి వన సమారాధనలో పాల్గొనడం ఆలయ మండపం మొత్తం భక్తి వాతావరణంతో మారింది. మీ ప్రాంతంలో జరుగుతున్న వార్తలు, విశేషాలు వెంటనే తెలుసుకోవాలంటే VB News Digital YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి తాజా అప్డేట్స్ పొందండి. VB News Digital.